హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా?
మీరు బాగున్నారండి కృప గారు?
నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటంటే మనకి పండగ అయితే చాలా దగ్గర ఉంది, ఫెస్టివల్ సోమవారమే ఉంది. మన వీడియోనేమో ఆదివారం కాబట్టి వైట్ శారీస్ అడిగిన వాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టుకోవడానికి మొన్న పెట్టాం కదా, 4.5 నుంచి 5.5 అలాగా ఆ ముక్కలు కూడా బిట్స్ చాలా మంది అడుగున్నారనమాట.
అవును, 4 మీటర్లు, 4 నుంచి 5.
వాళ్ళ కోసం చిన్న వీడియో తీసి ఈరోజు అప్లోడ్ చేస్తున్నాము. సో చూడండి, నేనైతే వీడియో ఎందుకంటే కొంచెం మేము తీస్తున్నాము, కస్టమర్స్ ఉండున్నారు కాబట్టి చూపిస్తున్నా చూడండి. ఇంతకు ముందు మీకు చూపించినయే ఇలా డిజైన్స్ వస్తాయి. ఇవి చూపించన్న.
ఇంకా
బ్లౌజు మనం బాడీ పార్ట్కి వేసుకోవచ్చు. శారీ అంతా ఇలా వచ్చింది.
మొన్న పోయినసారి పెట్టిందంటే ఈ టైప్ డిజైన్స్ లేవు. పోయిన
ఈ టైప్ డిజైన్స్ లేవండి. ఇదిగోండి, ఆల్మోస్ట్ 4.5 5 దాకా వచ్చింది. కాకపోతే బ్లౌజ్తో కలిపి 5 మీటర్స్ వచ్చింది కాబట్టి ఇది మనకి శారీకి పనికిరాదు. లాంగ్ ఫ్రాక్కి కానీ లంగా జాకెట్లకి కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. చూడండి ఇంకొకసారి శారీ ఇలా వచ్చిందనమాట.
అది
ఇది బిట్ శారీ కాదు, ఫుల్ శారీ కాదు. అందులో ఇలా
మొత్తం ఏదైనా సరే 4 నుంచి 5 లోపు వస్తుందమ్మా.
అందులో డిజైన్స్ ఇవన్నీ
ఎక్కడన్నా వస్తే ఒకటి అర చీరలు వస్తాయి. పోయినసారి చెప్పినట్టుగానే
అది బండిల్ తీసుకునే వాళ్ళకి మాత్రమే వస్తాయి.
అది ఫెసిలిటీ వస్తుంది అనమాట. ఎందుకంటే బండిలకి 20 వస్తాయి కాబట్టి 20 చీరలు తీసుకుంటేనే
ఈసారి మాత్రం చార్ట్ సూపర్ ఉంది. పోయినసారి దానికన్నా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా వచ్చినాయి అనమాట డిజైన్స్.
మారిపోయింది చార్టు.
అసలుకి అన్ని ఆల్మోస్ట్ ఈ డిజైన్సే వచ్చినాయి అంటే చూడండి. ఇంకా ఇది చూడండి ఒకసారి. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు ఫోటో సెండ్ చేసి అమౌంట్ సెండ్ చేస్తే నాతో ఓకే అనిపించుకున్నాక మీకు ఈ శారీస్ ఉంటాయి. ఎవరు స్కిప్ చేయబాకండి అమ్మా, వీడియో చాలా తక్కువ ఉంటుంది అనమాట, లెంత్ ఉండదు ఎక్కువ. ఇదిగోండి, ఇది శారీ.
అంటే బ్లౌజులు బయటకు వేస్తారు, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఏదైనా బయటకు వేస్తారు.
అది ఇదిగోండి, ఇది ఇలా వచ్చింది.
మోడల్ ఇట్లా వస్తుంది,
ఇదొకటి. ఇదిగోండి, ఇది లక్ష ఒక్కొక్క మోడల్ లక్ష బుట్టాలోది.
ఒక్కోటి ఒక్కో మోడల్ అనమాట.
ఇది కూడా వచ్చేళ్ళకి ఇది బ్లౌజ్. ఇదిగోండి, లాస్ట్ టైం కూడా ఇది వచ్చింది, చాలా మంది అడిగారు, లేదని చెప్పాను. వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి అమ్మా.
మనం పోయినసారి పెట్టిన దాన్ని చాలా అప్లాజ్ వచ్చిందమ్మా, చాలామంది తీసుకున్నారు, అందుకని ఎమ్మటి తీసుకొచ్చాము. ఎమ్మటి ఇది కూడా కొంచెం స్టాకు లిమిటెడ్ స్టాకే, కావాలనుకున్న వాళ్ళు ఎమ్మటి ఆర్డర్ పెట్టుకోండి.
లిమిటెడ్ స్టాకే, బెయిల్కి వచ్చి ఎక్కువ రావు. మీరేమో
బేలుకి వచ్చేదానికి మనకి 150 చీరలు, 150 పీసులే వస్తాయి.
అదిగోండి అలా వస్తున్నాయి చూసుకోండి.
నా దగ్గర 3 బేళ్ళే ఉన్నాయి, అది ఫైనల్. కావాలనుకున్న వాళ్ళు ఎమ్మటి ఆర్డర్ పెట్టుకోండి. అమ్ముకునే వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అమ్మ ఇవన్నీ.
ఈ రెండు ఒకటేనా?
సేమ్ ఒకటే, ఒకటే ఒకటే వేరేది పెట్టేసి
నాకు చూస్తా నేను నిండుగా అనిపించి తీసాను.
చెప్పా, ఆల్మోస్ట్ ఆ టైప్ వేసాము.
ఇది కూడా
ఇది ఇట్లా అన్ని పెద్ద బార్డర్లే వస్తాయి అమ్మా, చిన్న బార్డర్లు కాదు, అన్ని పెద్ద పెద్దయే.
అంటే అవి ఇవి ఉన్నాయి కాకపోతే ఈ బేల్లో ఎక్కువ వచ్చినాయి.
ఇదిగో ఇట్లా
ఇది శారీ, శారీ ఇది, బ్లౌజ్ ఇది, ఎవరైనా బిట్ డిజైన్ ఇది.
శారీ అనబాక మామూలుగా వచ్చే మోడల్ ఇది డిజైన్ శారీ డిజైన్ అని కూడా.
ఆపు. ఇదిగోండమ్మా, ఇది కూడా లాస్ట్ టైం చాలా మంది అడిగారు. గ్రీన్ కి స్కై బ్లూ కలరు.
అవును,
ఇది కూడా కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోండి. మనకి సెట్ వచ్చేసి ఇలా వస్తుంది, బండిలో వస్తుంది.
ఇట్లా బండిలకి ఇట్లా వస్తాయమ్మా.
ఇదిగోండి ఇలా డిజైన్స్,
ఇందులో చాలా వరకు శారీ డిజైన్లు కాదు, బ్లౌజులు వస్తాయి పైకి, లోపల డిజైన్లు వస్తాయి.
బ్లౌజులు పల్లవలు పైకి ఉన్నాయి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు మీరు చూస్తున్నారు గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లో Satvik print saris and cut pieces.
ఇట్లా
మన వీడియో ఎప్పుడు ఆదివారం వస్తుంది. ఈ రోజు మాత్రం కొంచెం ఈ రోజే ఒక వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఆ వీడియోని కూడా చూసి ఎందుకు చేస్తున్నా ఎందో చెప్పేశానన్నా.
ఎందుకు చేస్తున్నామో కూడా చెప్పమ్మా. అంటే పండగ వచ్చేదానికి సోమవారం వచ్చింది, ఆ రోజు సెలవ, ఆదివారం సెలవ, అందుకని చెప్పి ఈసారి వీడియో మంది మంగళవారం నైట్ వస్తుందమ్మా ఈ ఒక్కసారికి.
అది అబ్బా సూపర్ ఉంది డిజైను. నైట్ ఏం కాదు, ఇప్పుడు వచ్చేస్తుంది.
ఇది కాదు, మనం ఎవ్రీ సండే పెడతాం కదా, ఆ వీడియో వరకు మంగళవారం వస్తుంది వీడియో.
ఆ వీడియో కూడా
ఈ వారం ఒకటి, ఆదివారం వచ్చే 1 తారీఖు.
నెక్స్ట్. ఇదిగోండి ఈ శారీ చూడండి, ఫుల్ ఎలిఫెంట్ గ్రే అంటారు, యాష్ కలర్ అంటారు. దానికి ఇది కలంకారీ ఇక్కడ డిజైన్ వచ్చేసి బార్డర్ వచ్చింది, గోల్డ్ బార్డర్, సూపర్ ఉంది. బ్లౌజ్ వచ్చేళ్ళకి రెడ్ వచ్చింది. మనం బాడీకి వేసుకోవచ్చు, కొంచెం ఏదైనా మోడల్ పెట్టుకోవచ్చు అలాగా. ఇలాగా ఈ శారీస్ వచ్చేళ్ళకి చూడండి అమ్మ, చాలా డిజైన్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి.
చాలా
ఇదిగోండి గ్రీన్ ఇంకోటి కూడా ఉంది, గ్రీన్ కి స్కై బ్లూ. ఇదిగోండి ఇంకొకటి ఏంటంటే వైట్ శారీస్ కూడా అడిగారు. మనకి ఇప్పుడు సెమీ క్రిస్మస్లు, క్యాండిల్ సర్వీస్లు చాలా బాగా వస్తాయి అన్నమాట. సో వాటి కోసం ఆ ఐటమ్ కూడా చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి.
అందుకోసం వాటికి ఆ ఐటెం కూడా చూపిద్దాము.
ఇదిగోండమ్మా, ఇది నేను చెప్పిన వైట్ శారీస్ కలెక్షను. ఇవి చాలా మంది అడిగారు అనమాట. అప్పుడు మనం వెంట వెంటనే చాలా శారీస్ అమ్మాము, తర్వాత మళ్ళీ ఇది రీస్టాక్ అవ్వలేదు. ఇంతమంది అడిగారని చెప్పేసి మేము మళ్ళీ పంపిస్తే ఆర్డర్ పెడితే ఇప్పుడు ఈ రోజే వచ్చింది బేలు. వెంటనే నేను వీడియో తీసి పెట్టేస్తున్నాను మీకు, ఎందుకంటే ఫెస్టివల్ చాలా దగ్గరగా ఉంది కాబట్టి. వైట్ శారీస్ పెట్టాలనుకున్న వాళ్ళు కానీ, సెలబ్రేషన్ అకేషన్కి కట్టుకోవాలనుకున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే వెంటనే చూసిన వెంటనే రీసేల్ చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది అడిగారు. వాళ్ళకైనా సరే వెంటనే నాకు ఆర్డర్ పెట్టుకుంటే శారీస్ ఉంటాయి. ఎక్కువ ఏమీ రాలేదు, ఇగో 2 బేల్సే వచ్చినాయి. అంటే 250 చీర కన్నా ఎక్కువ లేవు నా దగ్గర ప్రెసెంట్. ఎందుకంటే పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవి ఐటమ్ మూవింగ్ తక్కువ ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు జనవరి 1 లోపైనా క్రిస్మస్ లోపైనా సరే త్వరగా ఆర్డర్ పెట్టుకొని తీసుకోండి. ఇప్పుడైతే డిజైన్స్ చూద్దాము.
సరిగ్గా ఉండాలి.
5 డిజైన్స్ వచ్చినాయి. ఇది ఒక డిజైన్, లతలు లతలు లాగానే మధ్యలో మధ్యలో ఫ్లవర్ బుటా వచ్చేసి సూపర్గా ఉంది.
అవును, అంటే మనకేంటంటే వర్క్ మడత వేసి ఉండేసరికి అర్థం కావట్లేదు. సింగిల్ పరి మీద ఒక చీర చూపిస్తే అప్పుడు వర్క్ అర్థం అవుతుంది.
ఒకటి చూపిద్దాము. ఇదిగోండి 5 డిజైన్స్ ఉన్నాయన్నమాట.
అంటే ఆల్రెడీ మనం అమ్మిందే కాబట్టి జనానికి అందరు కస్టమర్స్ అందరూ తెలుసు.
తెలుసు.
రిపీట్ వచ్చింది కాబట్టి వర్క్ డిజైన్లు అయితే మొత్తం ఒక 7 డిజైన్లు వస్తాయమ్మా.
ఇదిగోండి ఇప్పుడు తెలుస్తుందా అన్న work?
ఇప్పుడు తెలుస్తుంది. ఇట్లా పల్లో ఇది linen cotton మీద
Linen cotton, pure linen cotton, 4.5 metre work వచ్చేస్తుంది. కడితే ఎంత క్వాలిటీగా ఉందంటే.
ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. 4.5 మీటరు ఒక 80 పాయింట్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది కట్చింగ్, మిగతాది జాకెట్.
తర్వాత బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, కట్టు చెంగు ప్లెయిన్ వస్తుంది. తర్వాత అంతా చీర అంతా కూడా
ఇట్లా డిజైన్ అమ్మ. ఈ డిజైన్లో మొత్తం 7 డిజైన్లు వస్తాయి. 7 డిజైన్లకి ఒక్కో డిజైన్కి ఎన్ని కావాలన్నా ఉంటాయి. అంటే మన దగ్గర ప్రస్తుతానికి 250 నుంచి 300 చీరలు, అంటే 2 వేళ్ళు కావాలి అనుకునే వాళ్ళు తొందరగా ఆర్డర్ పెట్టుకోండి.
అంతే. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైను. ఈ శారీస్ అయితే మాత్రం చాలా మంది చాలా మంది అడిగారండి. నాకైతే ఫుల్ ట్రస్ట్ ఉంది వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ వెంటనే పర్చేస్ చేస్తారని.
ఎందుకంటే క్వాలిటీ అసలు పోయినసారి మనం అమ్మినప్పుడు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
అవును చేసుకున్నారు. నేను అనుకున్నాను వైట్ మాస్తాయేమో ఎల్లవేమో అని, కానీ బేల్స్ బేల్స్ వెళ్ళిపోయినాయి. అప్పుడు చాలా తెప్పించాము. ఇదిగోండి వర్క్, ఫుల్ వర్క్, మోకాల దాకా కాదు, చీర పైనుంచి కింద దాకా 4.5 మీటర్ వర్క్ వచ్చేస్తుంది. అంటే మనకి కట్టు చెంగు మినహా మిగతా చీర మొత్తం వర్క్ వచ్చేస్తుంది. ఇదనమాట డిజైన్స్. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, అట్లాగా
ఇగో ఇట్లా ప్రస్తుతానికి ఓపెన్ చేసి కూడా నేను తెప్పించాను. ఇట్లా కట్టలు కట్టలు వస్తాయి. కట్టకు వచ్చేదానికి 10 చీరలు వస్తాయి. కావాలనుకున్న వాళ్ళు బల్క్గా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఎందుకంటే ఐటమ్ మళ్ళీ దొరకదు, ఈ రేటుకి దొరకదు. మనం పోయినసారి ఏ రేట్ అమ్మామో
అన్న అసలు ఇందాకటిది రేట్ చెప్పలేదు, ఇప్పుడుది రేట్ చెప్పలేదు.
చెప్దాము.
ఇందాకటిది వచ్చేళ్ళకి 225 రూపీస్.
అదే రేట్లు 225 రూపాయలు బెనారస్ 4 నుంచి 5 మీటర్లు వచ్చింది.
అవును
225 రూపాయలు పోయినసారి పెట్టింది. అలాగే ఇప్పుడు ఇది వచ్చేదానికి పోయినసారి మనం 260 రూపాయలు పెట్టాం. అదే రేటు, అదే రేటు మీద మళ్ళీ మొత్తం అదే రేటుకి ఇస్తున్నాము.
260 రూపాయలు శారీ. కాదు దీనికి ఈ రెండు ఐటమ్స్కి ఏంటంటే డిఫరెన్స్, హోల్సేల్ రేట్ ఒకటి, రిటైల్ రేట్ ఒకటి లేదు.
లేదు, మొత్తం ఏదైనా ఒకటే అది.
ఇది మన వీడియోలో ప్రెజెంట్ ఆఫర్. ఎందుకంటే ఇంతకు ముందు కూడా మనం ఇది 250 260 అమ్మినా కూడా మళ్ళీ రిటైల్ ప్రైస్ వేరే పెట్టినట్టున్నాము.
అవును,
దీనికైతే రిటైల్ ప్రైస్ వేరే లేదు. ఇది ఫెస్టివల్ ఆఫర్ అనమాట. వైట్ శారీస్
ఒకటి తీసుకున్న అదే రేటు, 10 తీసుకున్న అదే రేటు, అదే రేటు ఈక్వల్గా ఒకటే రేటు వస్తుంది, 260 రూపాయలు.
100 తీసుకున్న అదే రేటు. ఎప్పుడు ప్రతి వీడియోని ఇప్పటివరకు మీరు అందరూ ఎలా అయితే సపోర్ట్ చేసి కోఆపరేట్ చేసి మాకు సపోర్ట్గా ఉన్నారో,
ఈ మా షార్ట్ వీడియోని కూడా సపోర్ట్ చేయండి.
చిన్న వీడియో, షార్ట్ వీడియో అంటే షార్ట్స్లో రాదు, వీడియోనే వస్తుంది. కాకపోతే చిన్న వీడియో 2 ఐటమ్స్ చూపించాము. అది ఫెస్టివల్కి ముందు మీ అందరికి లాంగ్ ఫ్రాక్స్కి ఇట్లాంటివి అయినా సరే.
ఫెస్టివల్ అని ఒకటే కాదు, జనవరి 1కైనా ఎక్కువ వాడతారు.
అవును, అంటే కుట్టించుకోవడానికి టైం పట్టింది కదా.
అవును,
ఫెస్టివల్స్కి లాంగ్ ఫ్రాక్స్కి ఇలాంటివి అయినా సరే, లేకపోతే వైట్ శారీస్ అయినా సరే, ఏదైనా సరే equal rate, retail or wholesale.
Wholesale.
ఎప్పటి వీడియోలాగా ఈ వీడియోని కూడా సపోర్ట్ చేసి కోఆపరేట్ చేసి నన్ను మీరు అందరూ చాలా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
అలాగే ఒక విషయం మెన్షన్ చేస్తున్నాం అమ్మా, చెప్పాం కదా ఇందాక, మంది ఈ వారం ఆదివారం రాదు వీడియో, మంగళవారం వస్తుంది. ఎందుకంటే సోమవారం పండగ వచ్చింది, వీడియో పెడతాను కుదరదు. అందుకని చెప్పేసి నెక్స్ట్ మంగళవారం ఎమ్మటే మంగళవారం రోజు వస్తుంది.
ఈ ఒక వారం 2 వారాలు మాత్రం
ఆ తర్వాత కూడా ఫస్ట్ తారీఖు కూడా సోమవారమే వచ్చింది, అది హాలిడే, పబ్లిక్ హాలిడే, అది కూడా కుదరదు కాబట్టి ఆ నెక్స్ట్ వారం కూడా మంగళవారం వస్తుంది వీడియో.
అవును
ఆ తర్వాత నుంచి ఇక కంటిన్యూగా మామూలుగా సోమవారం వచ్చేస్తుంది.
నార్మల్ మన సండే వీడియో సాత్విక్ ప్రిన్స్
ఆదివారం ఆదివారం మన వీడియో రెగ్యులర్గా వచ్చేస్తుంది.
సో
ఈ 2 వారాలు మాత్రం మంగళవారం వస్తుందమ్మా వీడియో, అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి.
సపోర్ట్ చేయండి.
మమ్మల్ని సపోర్ట్ చేయండి,
కావాల్సిన వాళ్ళందరూ త్వరగా త్వరపడి ఆర్డర్ పెట్టుకోండి.
ఆర్డర్ పెట్టుకోండి.
లేదు ఇది మేము చూసాం ఇందాకే కదా లేదని మాత్రం నన్ను అనొద్దు. ఎందుకంటే వీడియో అప్లోడ్ అయిన తర్వాత వెంటనే హాఫ్ అన్ అవర్ 1 అవర్ లోపలే వీడియోలో చూపించిన ఐటమ్ మొత్తం అయిపోద్ది. ఎందుకంటే ఓపెన్ పిక్స్ అయితే అస్సలు ఉండవు.
ఆల్రెడీ మనల్ని రిపీట్ అడిగిన కస్టమర్లు ఉన్నారు ముందు, వాళ్ళు వెళ్ళిపోతాయనే మా
సో అప్పుడే అప్పుడే అయిపోయిందా, అప్పుడే అయిపోయింది అంటారేంటి, లేదంటారేంటి అని అనుకోకుండా కావాలనుకున్న వాళ్ళు త్వరపడి ఫస్ట్ ఆన్లైన్ బుకింగ్ చేసుకోండి.
సరే.
ఓకేనండి, thank you.